Hi friends, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు ఎంతో రుచికరమైన పాలక్ పన్నీర్ కర్రీ పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ పన్నీర్ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీ రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లో one and half glass water తీసుకొని బాయిల్ చేసుకున్నాను. ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతుండగా మనం ఏ క్వాంటిటీలో పాలకూరను వేసుకోవాలనుకుంటున్నామో పాలకూరను శుభ్రంగా వాష్ చేసుకొని మరుగుతున్న వాటర్లోకి వేసుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ బాయిల్ అయ్యాక తీసి మరొక ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు ఇలాచి, ఒక లవంగ, దాల్చిన చెక్క, నాలుగు పచ్చిమిర్చీలు, రెండు ఆనియన్స్ని వేసుకొని ఆనియన్ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్ అయ్యాక ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను వేసుకోవాలి. ఆనియన్ టమాటా వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. టమాటా కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి నాలుగు ఎండుమిర్చీలను వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలకూరను వేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చక్కగా ఫ్రై అయిపోయాక చల్లార్చుకోవాలి. ఈ చల్లారే టైంలోనే మనం నేను ఇక్కడ పావు కేజీ పన్నీర్ని తీసుకుంటున్నానండి. ఈ పన్నీర్ని ఈ విధంగా స్క్వేర్ షేప్లో వీడియోలో చూపిన విధంగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని బౌల్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిపోయాక తీసి మరొక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. పన్నీర్ ఫ్రై అయ్యే టైంలో చూడండి, మనకు చక్కగా చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన టమాటో, ఆనియన్, పాలకూరను ఒక మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టి కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, పుదీనా ఫ్రై అయ్యాక వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా పుదీనా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర టమాటో పేస్ట్ని వేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి.
హాఫ్ కప్పు పెరుగుని ఈ విధంగా ఉండలు లేకుండా మొత్తం క్రష్ చేసి ఇందులోకి వేసుకోవాలి. సూప్ ఈ విధంగా చిక్కగా అయ్యే వరకు మరిగించుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక ఇందులోకి వన్ స్పూన్ ధనియాల పౌడర్, శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, నోటికి రుచిగా తిన్నా కొద్దీ తినాలనిపించే పాలక్ పన్నీర్ కర్రీ తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని యాక్టివేట్ చేయండి. గంట బెల్ని యాక్టివేట్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.